విశ్రాంతి తీసుకొనుటకు ఈ స్థలము బహు విరివిగానున్నది.
ఆ. అవునవునవును. చిత్రగుప్త, వీళ్ళంతా ఎవరు?
మన లోకంలో యమభటులాగే ఈ లోకంలో వీళ్ళు రక్షక భటులు.
ఆ. అలాగా, మరి కొమ్ములు లేవేంటి వీళ్ళకి?
వీళ్ళ కొమ్ములతో పని లేదు, సొమ్ములతోనే.
ఆ. ఓహో చిత్రగుప్త, ఇలాంటి బొమ్మని నేను ఏ లోకంలో చూడలేదే, ఏంటిది?
ఇది ఆ గొట్టంగాడి గొట్టం.
ఆహా, ఏం చేస్తాడంటావు దీంతో?
ఈ రింగులో ఫింగర్ ఎలా పెట్టి ఈ కుక్కని వెనక్కి లాగినా ఈ బొక్కలోంచి బోల్డు లాలీపాప్లు వస్తాయి.
ఆ. ఓ లాలీపాప్లా? ఇంత ఆలస్యంగా చెప్తావేంటి చిత్తు? ఆ, ఆ, చిత్తు, ఈ లాలీపాపులు రుచిగానే లేవు, గడ్డి తిన్నట్టుగా ఉంది.
ఎవడరా నువ్వు?
గంట, యమగంట.
ఏం కావాలి మీకు?
నిద్రించుటకు మాకు స్థలము కావాలను.
ఇక్కడ నిద్రపోవాలంటే నాలా పోలీసు అయి ఉండాలి, వాళ్ళ నేరమైనా చేసి ఉండాలి.
నేరమనగా?
నేరం అంటే.